నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
కాకతీయ యూనివర్సిటీలోని ఆడిటోరియంలో శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా నిర్వహించిన పోటీల్లో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి వారీగా 1500 మంది పిల్లలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎస్ఆర్ఎఫ్ సంస్థను ఏసీపీ ప్రశాంత్ రెడ్డి గారు అభినందించారు.
రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్కూల్స్ నుండి వచ్చిన పిల్లలు, అందులో ప్రతిభా పాటవాలు కనబరిచిన 1500 మంది పిల్లల్ని ఈరోజు స్కూల్ పిల్లలకి వారి యొక్క ప్రతిభకు తగ్గట్టుగా వారికి ఈరోజు అవార్డ్స్ ఇచ్చి వారి లోపల ఉన్న ఉత్సాహాన్ని మరింత రెట్టించేటట్టుగా చేసేసి ఈరోజు ఎస్ఆర్ఎఫ్ ఫౌండేషన్ ఆ యొక్క దాని యొక్క అధ్యక్షులు, వారి యొక్క బృంద సభ్యులు మొత్తం ఈరోజు చక్కగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు, వారి తల్లిదండ్రులు చాలా ఉత్సాహంగా వచ్చారు. ఈరోజు నేను కళ్ళారా చూశాను, పిల్లలకు ఒక్కొక్కరికి అవార్డు వస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు పడుతున్న ఆరాటం, ఆ యొక్క ఆనందం మామూలు లేదు, వెలగట్టలేనంత. వారు ఇక్కడ స్టేజ్ మీద మా పిల్ల, మా పాప, మా బాబు ఈరోజు అవార్డు తీసుకుంటున్నారంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఆనందాన్ని ప్రత్యేకంగా గమనించాను. Really this opportunity could be given and it could be possible only because of the SRF Foundation. వారికి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తున్నాను. అలాగే స్టూడెంట్ కమ్యూనిటీ తరపున, అందరి తరపున, వారి పేరెంట్స్ తరపున నా వ్యక్తిగతమైన కృతజ్ఞతలు ఎస్ఆర్ఎఫ్ ఫౌండేషన్ నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఫౌండేషన్ యొక్క ఈ యొక్క యాక్టివిటీ ఈరోజు మన కాకతీయ యూనివర్సిటీలో రిజిస్ట్రార్ గారు, అలాగే వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు. వారి యొక్క సమక్షంలో ఇది చక్కగా జరిగింది. ఈ రోజు ఇచ్చిన ఇది ఏంటంటే నథింగ్ బట్ ఇది ఒక మంచి ప్రోత్సాహం. ఈ ప్రోత్సాహం ఏంటంటే పిల్లల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ బూస్టప్ అవుతాయి. కాన్ఫిడెన్స్ లెవెల్ బూస్టప్ అయితే వాళ్ళు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చక్కగా భవిష్యత్తులో వాళ్ళు మంచి మంచి అచీవ్మెంట్స్, మంచి మంచి మైల్ స్టోన్స్ అచీవ్ చేస్తారు. ఈ యొక్క ప్లాట్ఫామ్ మీద సంపాదించిన ఆ యొక్క అవార్డుతోని వారు భవిష్యత్తులో మంచి మంచి స్థానాలకు రావాలని, వారు కోరుకున్న స్థాయికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఎస్ఆర్ఎఫ్ ఫౌండేషన్కు నేను నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.